Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను మిల్క్ పకోడీ చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పాలను తీసుకోవాలి. ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేసి బాగా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. లమ్స్ ఏమి ఉండకూడదండి ఇందులో. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ హాఫ్ కప్పు మొత్తం వేసేయండి. చూడండి, ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కలుపుకుంటూ వేసేసుకోండి. ఇది చాలా తొందరగా దగ్గర పడుతుందండి, ఎందుకంటే మిల్క్ కదా. మనం బాగా కలిపేసుకోండి, అడుగంటుతుంది, చూసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం తిక్కు అవ్వడం స్టార్ట్ అయిందండి. మొత్తం ఈ విధంగానే తిక్కుగా మా బ్యాటర్ మారిపోతుందండి. చూడండి, ఇలా తిక్కుగా అయిపోతుంది, తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఈ బ్యాటర్ మొత్తాన్ని అందులో వేసేసుకోవాలండి. అందులో వేసేసుకొని గట్టి పడేంత వరకు ఉంచుకోవాలండి. గట్టిగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. ఇది తొందరగానే గట్టి పడుతుందండి. ఒక గంట లేదా ఒక అరగంట ఉంచేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసి పక్కన పెట్టేయండి. చూడండి, ఒక గంట తర్వాత చూపిస్తాను. ప్యాన్ నుంచి కూడా దీని నుంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని చూపిస్తాను చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంటుందండి, జెల్లీలాగా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి.
చిన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మొత్తం ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. చాకుకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇది. మనం వేరే ప్యాన్ పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఒక ఎగ్, బ్రెడ్ క్రమ్స్ అండి. ఇప్పుడు మనం ఎగ్ని బీట్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న మిల్క్ మిల్క్ని ఇందులో ఇలా డిప్ చేసుకోవాలండి. డిప్ చేసేసి ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్లోగా వేసుకోండి. ఆయిల్లో స్లోగా వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మొత్తం ఈ విధంగానే కాల్చుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇవి కాలిపోయాయి, మొత్తం తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఎంతో పిల్లలు పాలు తాగని వాళ్ళు కూడా ఉంటే ఈ విధంగా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారండి. ఒకటి తుంచి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. మన మిల్క్ పకోడీ రెడీ అండి. మీకు కూడా నచ్చితే కామెంట్లో తెలియజేయండి. Subscribe చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఎమ్మీగా ఉంటుందండి.